అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది గురువారం రోజు తెల్లవారుజామున ఐదున్నర అయిందిలేండి. ఐదున్నరకు ఇంకా ఉదయాన్నే చేసుకునే పనులన్నీ అయిపోయినాయి. ఇంకా డోర్ తీస్తానే వర్షం నైటు సాయంత్రము ఆరు గంటల నుంచి వచ్చింది. మరి ఉదయం మళ్ళీ ఐదు గంటలకు స్టార్ట్ అయింది. అసలు ఐదు గంటల నుంచి ఏడున్నర దాకా వర్షం వర్షం అయితే చాలా ఎక్కువ వచ్చేసింది. ఇంకా మా వారు కానీ బాగా తడిచిపోయి వచ్చేసినారు. ఇంకా తెల్లవారుజామున ఇది ఆరు గంటలు అయింది నేను వీడియో తీసినప్పటికీ. ఐదున్నరకైతే డోర్ తీసినాను. డోర్ తీస్తే వర్షం అయితే వస్తుంది. ఇంకా కింద కానీ మాపు పెట్టేసిన, ఇంక అంతా అయిపోయింది. స్నానం చేసేసి దీపారాధన కానీ చేసుకున్నా. ఇంకా బయట గడప కడిగి దీపారాధన చేస్తామంటే ఇక్కడ వర్షం వస్తుంది మాకు. ఇంక ఇక్కడ వర్షం వస్తేనా తులసికోట దగ్గర కానీ కొంచెం లైట్గా పడుతుంది, అంత ఎక్కువ పడదు. చూద్దాం ఏడున్నరకు ఆ మధ్య తగ్గిపోతుందిలే, ఇంకా అప్పుడు వేసుకున్నాంలే అనేసేసి ఇంకా బయట అయితే తెల్లవారుజామున పెట్టుకోలేదు, లోపల ఒకటి పెట్టుకున్నాను. నైట్ వచ్చేసి ఇంకా మెడ నొప్పిస్తుంది అని చెప్తి కదా, ఇంకా మెడ నొప్పి స్టార్ట్ అయిందనుకో ఇంకొక పది రోజులు, మన కాలు నొప్పి స్టార్ట్ అయిందనుకో అది ఒక పది రోజులు, మెడ నొప్పి స్టార్ట్ అయితే అది ఒక పది రోజులు, ఆ విధంగా ఉంటుంది. ఈ పెయిన్స్ ఉండే వాళ్ళకు, కీళ్ళవాతం ఉండే వాళ్ళకు చెయ్యి నొప్పి అంతే, ఎక్కడ నొప్పి వస్తుందో తెలియదు, వాపు వస్తుంది. మళ్ళీ వచ్చేసి ఇంకా మెడిసిన్ ఎక్కువ వాడినామంటేనా వెయిట్ కానీ బాగా పెరిగేస్తాము, ఆ విధంగా ఉంటుంది. నేను ఎంత కంట్రోల్ తింటానంటే అంత కంట్రోల్ తింటాను, అంత కంట్రోల్గా తాగుతా. అయినా కానీ ఈ ట్యాబ్లెట్స్ వల్ల వెయిట్ అయితే తప్పకుండా పెరుగుతాము. ఈ మందులు వాడే వాళ్ళ గురించి చెప్తా ఉండేది. మందులు వాడకుండా డైట్ ఈ మంచి ఫుడ్ తీసుకుంటా అంటేనా అస్సలు వెయిట్ పెరగరు, ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మా వారైతేనా నేను తాగేటివన్నీ తాగినాడంటేనా వెయిట్ అయితేనే ఎంత తక్కువ అవుతాడంటే అంత తక్కువ అవుతాడు. నేనే నువ్వు తాగద్దు తాగద్దు అంటాను, కొంచెం ఇస్తాను, చాలా తక్కువ ఇస్తాను. నేను తాగేటివన్నీ తాగి తిన్నాడనుకో, నా విధంగా తాగి తిన్నాడనుకో ఆయన ఇంకా వెయిట్ తక్కువ అయిపోతాడు. ఇంకా మాకు మంచినీళ్ళు మున్సిపాలిటీ వాటర్ వస్తున్నాయి, ఇంకా అవి కానీ ఇంకా వంటకు కానీ ఇత్తడి బిందెలో పట్టుకుంటాను. దాన్ని శుభ్రం చేసి ఇంకా వీడియో ఫోన్ చేతిలో ఉండే ఇంకా ఫోను ఆఫ్ చేసేసి ఇంకా నీళ్ళు పట్టేసి పెట్టేసినాను. ఇంక ఏడున్నరకు అంతా నిలిచిపోయిందిలేండి. ఏడు పదికంతా ఇంకా తులసికోట దగ్గర కానీ దీపారాధన చేసుకున్నాను. సాధ్యం ఉన్నంత వరకు ఉదయాన్నే దీపారాధన చేసుకునేకే చూస్తాను. ఇంకేమన్నా హెల్త్ బాగాలేక ఎక్కడన్నా పోయి ఇంట్లో పరిస్థితి బాగాలేకుంటే చేసుకోను అంతే. ఇంకా పూలు కానీ కోసుకొచ్చేకి వర్షం వస్తుంది. ఇంకా అది కాక ప్ర చెట్టు మీద అంతా చినుకులు ఉంటాయి. ఇంకా ఆ తేమలేకపోతే ఇంకా కాలు నొప్పి ఎక్కువ, మంట అదంతా అవుతుంది. ఇంక సరే అనేసి లేటుగా పోదామనేసి మళ్ళీ ఎండ అయితేనా బాగా ఎండ, ఇంకా పది గంటల నుంచి ఎండ బాగా వచ్చింది, వర్షము వచ్చింది, ఎండ వచ్చింది. ఇంక మా వారు వచ్చినాడు ఏడు అంతేలేండి, ఏడు పది ఏడున్నర ఉంటుంది. ఇంకా ఆయన వచ్చినాడు, పాపము బాగా తడిచిపోయి వచ్చినాడు. ఇంకా పైకి పోయి బ్రష్ చేసేసి రాపోండి, ఫస్ట్ వేడివేడికి టీ పెట్టిస్తాను, మసాలా టీ తాగేస్తే కొంచెం ఇంకా చలి తగ్గుతుంది, బాగుంటాం కదా అనేసి ఇంకా టీ పెట్టేసినాను. ఇంకా తులసికోట దగ్గర పాలు పెట్టింటి, ఇంకా ఆ పాలు కానీ తెచ్చేసి టీలోకి వేసేసినాను. ఇంకా టీ మరుగుతానే టీ వడగట్టేస్తేనా ఇంకా లంచ్ క్యా ఆయనకు క్యారీర్ కట్టినవి, ఇంకా టీ గిన్నెలు అవే ఎన్ని గిన్నెలు అవుతాయో మనకు చిన్న టబ్బులు, మన పెద్దలు అప్పుడు వాడుతానేది టబ్బుల్లో మనకు సింకులు అవన్నీ తర్వాత మా ఇంట్లో అయితేనా ఫస్ట్ టబ్బుల్లోనూ బయట పెట్టుకొని మేము కానీ కడుక్కోండేది. అట్లా సగం టబ్బుకి అవుతాయి టీవీను, పాలువి, దేవుని దగ్గరవి, కుందులు, బాటిల్స్, క్యారీ బ్యాగ్లోటివి అన్నీ ఒక సామాన్ల గంప ఉంటుంది చూడండి, ఆ గంపకి అవుతాయి. ఫస్ట్ ఒక ట్రిప్ ఉదయాన్నే కడిగేసేయాల, మరీ ఇలా టిఫిన్ అయినాక కడగల. ఇంకేదైనా అంతే, స్టవ్ ఒకటి టీ పెట్టినప్పుడు ఒక్కటి స్టవ్ ఒక్కటి శుభ్రం చేయము అంతే కదా, అందరింట్లోనూ అంతే. ఇంకా మరీ వచ్చేసి ఇంకా నెల సరుకులు కొన్ని కొన్ని అయిపోయింటే నెలకు ఒకసారి సరుకులు తెప్పిస్తాను. దానిలలో ఏవి లేకుంటే అవన్నీ తెప్పించుకుంటాను. రాసింటే ఇంకా నేను టిఫిన్ చేసే లోపల ఆయన పోయేసి తీసుకొని వస్తాను అన్నాడు. ఇది బుధవారం లేండి, గురువారం కాదు, బుధవారం రోజు ఉదయం ఇది. ఇది వచ్చేసి పూజకు సాధ్యం ఉన్నంత వరకు కుంకుడుగాయలతో తల స్నానం చేసేది చూడండి. నాకు చేయి నొప్పి, ఇంకా మా వారు పిల్లలు కానీ షాంపూలే వాడతాము. ఆ విధంగా వాడుకుంటేనా సీకాయి కుంకుడుగాయలు వాడుకుంటేనే తలకు కానీ చాలా మంచిది చూడండి. నాకు చేయి నొప్పిస్తుంది కాబట్టి నేను క్లినిక్ ప్లస్ నేను వాడతా, ఆయన బ్లాక్ షాంపూ చిక్ షాంపూ అంటారే అది. ఇంకా పిల్లలు అయితేనే ఇద్దరు డవ్వే వాడేది, ఇంకా చిన్న అబ్బాయి ఉన్నాడు అనేసి డవ్ తెప్పించేసినాను. ఇంకా ఇవన్నీ నెలకు కావాల్సినవన్నీ కొన్ని కొన్ని లేనివన్నీ తెప్పించిన, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, మళ్ళీ వచ్చి పిల్లలు ఉంటేనా మీల్ మేకర్ కర్రీ, మరి వచ్చేసి దాంతో రెండు మూడు రకాల ఐటమ్స్ వస్తాయి, చేసి చూపిస్తాలేండి. మళ్ళీ వచ్చేసి గోధుమ పిండి ఐదు కేజీలు తెప్పిస్తా పిల్లలు ఉంటే, పిల్లలు లేకుంటే రెండు కేజీలు అట్లా తెప్పిస్తా. ఇంక ఇది వచ్చేసి రాళ్ళుప్పు ఒకటి వచ్చేసి మిక్సీకి పట్టుకుంటా నైస్ ఉప్పు లాగా చేసుకుంటాను. ఒకటి వచ్చేసేసి రాళ్ళుప్పు కూరల్లోకి వాడుకునేకి ఆ విధంగా పెట్టుకుంటాను. ఇంకా ఉద్దిబ్యాళ్ళు మరి వచ్చేసి ఇంకా ఇంకా అది వచ్చేసి మైదా. బాబు బోండాలు అడిగింటున్నాడు, సరే వచ్చేసి మైసూర్ బోండాలు చేద్దాంలే అనేసి ఇది వచ్చేసి కంపెనీదే ఇట్లా తెప్పిస్తాను. ఎప్పుడన్నా పిల్లలు అడిగినప్పుడు పిల్లలకు కావాల్సినవి అయితేనే అన్నీ తెప్పించి చేస్తాను. కానీ తినకో మైదా అనేది చాలా తక్కువ తినాల, ఎప్పుడో ఒకరోజు చేసిస్తా, చేసి నానేం కాదు ప్రతి ఒక్కటి చేసిస్తా ఇంట్లో. ఇట్లా ఐటమ్స్ అనేది మైదాతోనూ అట్లా ఐటమ్ అనేది కొంచెం తక్కువగా వాడతాను ఇంట్లో. వాడడం అంటే నేను వాడేది. మరి ఇక్కడ మీకు శశి సోప్ కనిపిస్తాను చూడు, గిన్నెలు కడుక్కునేకైతేనా ఎంత బాగా పోతాయంటే అంత నీట్గా పోతాయి. గిన్నెలు అయితేనా బాగా నురుగు వస్తుంది, బాగా జిడ్డుగాని పోతుంది, బాగా నిమ్మకాయ స్మెల్ వస్తుంది ఆ గిన్నెలు కడిగితే. శశి సోప్ అంటే ఇస్తారు చూడండి. ఇంకా మనకు కావాల్సినవన్నీ బాక్సుల్లో పోసేస్తాను. ఇంకా ఎక్కువగా ఉంటాయి చూడండి, అవన్నీ కిచెన్లో ఇట్లా ఒకటి ర్యాక్ లాగా ఉంది, దాంట్లో అన్నీ పెట్టేస్తా. ఇంక ఇవన్నీ బాటిల్స్లో పోద్దామనేసి ఏదన్నా అయిపోని బాటిల్ శుభ్రం చేసుకొని బాగా ఆరబెట్టేస్తా. ఒక రోజంతా ఆరబెట్టేసేసి మరి ఇప్పుడు తెచ్చుకుంటామే అవన్నీ పోసుకుంటా. గాజు పాత్రలో పోసుకుంటేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, మనకు ప్లాస్టిక్ దానిలో పోసుకుంటేనే తక్కువ రోజులు నిలువ ఉంటాయి. పురుగుగానే వచ్చేస్తుంది చూడండి. ఇంకా ఎండబెట్టుకొని పోసుకుంటే ఒక అరగంట ఎండబెట్టుకున్నా కానీ గంట ఎండబెట్టుకున్నా కానీ బాగా కొన్ని రోజులు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. నేను ఇప్పుడు చూపిస్తానని ఫ్రైడ్ రైస్ చేసినాను, వెజి వెజిటేబుల్ ఫ్రైడ్ రైసు. ముల్లంగి ముల్లంగి ఒకటి తీసుకున్నాను. మన దగ్గర ఏం వెజిటేబుల్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు చూడండి. ముల్లంగి, ఆలు, క్యాప్సికము, క్యారెట్, పచ్చిమిర్చి, బీట్రూటు, మళ్ళీ గ్రీన్ బఠానీ, మళ్ళీ వచ్చేసి స్వీట్ కార్ను నానేసుకున్నాను. ఎండు ఉంటే నా దగ్గర అన్నం వండుకొని పెట్టుకున్నా. మరియు సాల్టు, కారము, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, కొంచెం లైట్గా చక్కెర వేసుకుంటేనా చాలా టేస్టీగా ఉంటుంది. చక్కెర అన్నా వేసుకోవచ్చు, బెల్లం అన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, లంచ్ క్యారియర్లకు చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు, ఆనియను, మరి వచ్చేసి నిమ్మరసం. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి. నూనె. మరి స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసేసి దాంట్లోకి ఆయిల్ వేసేసి వెల్లుల్లి వచ్చేసి కచ్చపచ్చగా అట్లా గుండ్రాయితోనో ఏమిటితోనో దంచేసేసి వేసేసేది. అల్లము వెల్లుల్లి కచ్చపచ్చగా దంచేసేసేసి వెజిటేబుల్స్ మీ దగ్గర ఏం వెజిటేబుల్ ఉంటే అవన్నీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి వచ్చేసేసి నేనైతే నా ముల్లంగిగానే వేసినాను, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకా గ్రీన్ బఠానీ, మరి వచ్చేసేసి స్వీట్ కార్ను, మరి ఇంకా ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం చక్కెర, కొంచెం కారం, మనకు కారం ఎంత కావాలో అంత. రెండు పచ్చిమిర్చి కానీ వెజిటేబుల్స్ లెక్క వేసింటాను. ఇవి రెండు వేస్తే, ఇది కొంచెం కారం వేస్తే మనకి ఎంత కావాలో అంత. కొంచెం పసుపు వేసేసి బాగా కలేసేసేసి ఇంకా నిమ్మరసం కానీ పిండేసేసి బాగా కలేసేసేది. కొత్తిమీర వేసేసేసి ఆనియన్స్ వేసేసుకొని ఇంకా పెట్టుకొని తినేసేది. చాలా రుచిగా ఉంటుంది. మనం సోయా సాసు అవన్నీ వాడే అది కానీ వాడతాను, తక్కువ వాడతాను నేను. ఈ విధంగా చేస్తాను. క్యారీర్కి అయితేనే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కొంచెం పెరుగన్నం ఇది పెట్టించినామంటే ప్రతి ఒక్క కాయగూర ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, చాలా మంచి ఆహారం చూడండి. ఈ విధంగా చేసుకొని తింటే బీట్రూట్ వేసిన, క్యారెట్ వేసిన, మనకొద్దు బీట్రూట్, ఇంకా షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళైతేనే బీట్రూటు క్యారెట్ అనేది కొంచెం తక్కువగానే తింటారు. తినచ్చు అని చెప్తారు కానీ తక్కువగా తింటారు. ఇది బుధవారం లంచ్కి చేసి ఇచ్చిన నేను. నేను ఈ వీడియో అంతా బుధవారం పొద్దు పొద్దున్నే, గురువారం మటుకు వర్షం వచ్చిండేది ఒక్కటే, బుధవారం రోజు తీసిండేది. ఇంకా ఆయన వచ్చేసి వస్తానే మరి కొంచెం పని ఉంది ఇంకా అనేస్తే అంటేనా సరేలే లంచ్కి చేసి ఇచ్చేసిన. ఇది హాట్ క్యారియరు, హాట్ క్యారియర్లో పెట్టించింటేనా మరి మా వారు వచ్చేసి రెండున్నరకో మూడుకో తిన్నాడంట. ఈ విధంగా పెట్టించిన మా మా పెద్ద బాబుది ఇది లంచ్ క్యారీ. బాగా శుభ్రం చేసేసి బాబు టెన్త్ అయిపోయిన తర్వాత నేను ఎత్తిపెట్టేసినాను. ఇప్పుడు వచ్చేసి మా బాబు బీటెక్ ఫోర్త్ ఇయర్. బాగా ఎత్తిపెట్టేసింటే ఎంత బాగుందో చూస్తేనా కొత్తగా ఉంది, అసలు ఎంత బాగా నీట్గా ఉందో. ఇంకా సరే అనేసి దాంట్లో పెట్టి పంపించినాను. మా వారిని అడిగితే బాగుంది, బాగా లంచ్ క్యారీర్ కట్టించింటేనా వేడిగానే బాగా ఫ్రెష్గానే ఉంది అన్నాడు. ఇంక సరేలే బాగుంది లంచ్ క్యారీ అనేసి ఎప్పుడన్నా ఇట్లా ఫ్రైడ్ రైస్లు అట్లా ఐటమ్స్ చేసినప్పుడు పెట్టించచ్చులేసి అనేసి అనుకున్నాను. వర్షం వచ్చినప్పుడు అట్లా అప్పుడు కొంచెం వేడివేడిగా ఉంటే బాగుంటుంది కదా. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి గురువారం రోజు నేను ఫ్రైడ్ రైస్ను సరుకులు అదంతా బుధవారం రోజుదే వీడియో. గురువారం రోజు వచ్చేసి పదకొండు గంటలు అయిందిలేండి. అప్పటికి ఎండ పది గంటలకే వచ్చేసింది. పదకొండు గంటలకు వచ్చేసి చెట్లల్లోకి వస్తే ఒక మందారపు చెట్టు, ఒక మందార పువ్వు ఉంది. మళ్ళీ కనకాంబరాలు, నందివర్ధనవి తెల్ల పూలు ఉన్నాయి. కానీ కనకాంబరాలు శుక్రవారం బిగ్దాంలే, శనివారంకో అవుతాయి, శుక్రవారం పూజకు అవుతాయి అనేసి అనుకున్నాను. నందివర్ధనలను ఈ మందారం పిక్కచ్చేసి కృష్ణయ్యకి మాల కట్టేసి అలంకరించినాను. ఇంకా మా గులాబీలు ఉంటే బుధవారం రోజు పూజ చేసి, బుధవారం లేదు లేదు గురువారం కదా వర్షం వచ్చిండేది, గురువారం గులాబీ ఒక్కొక్కటి పెట్టేసి స్వామికి పూజ చేసేసినాను. బొప్పాయిలు చూడండి ఎంత పెద్దగా అయినాయో, ఇంకా బాగా ఇడిగొస్తున్నాయి, బాగా పాకానికి వస్తున్నాయి. ఇంకా ఒక ఒక ఐదారు రోజులకంతా ఒక్కొక్క కాయ మాగుతా వస్తుంది. ఇంక మరీ వచ్చేసేసి అరటికాయలు కానీ పచ్చి అరటికాయలు, మనకు అరటికాయ గెలేసిందంట కదా, గొయ్యి విధంగా తయారవుతుంది. ఇంకా ఇంకా కొన్ని రోజులకంతా తయారైపోతాయి రెండు గెలలు కానీ. ఇంకా పూలు అన్నీ ఇంకా చెట్లల్లో కొంతసేపు ఉన్నాను. ఎండ కాస్తా అంటేనా చెట్లలోకి పోతే కాసేపు ఉంటాను, ఎండ కాయకోకుంటేనా చెట్లలోకి పోయేదే నేను తక్కువలేండి. ఇంట్లోనే నాకు ఏదో పని, పక్కనే చెట్లు ఉన్నా కానీ ఏదో పని ఉంటుంది, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చెట్లల్లో పోయి అట్లా చూసుకొని వస్తాను. ఈ అక్క అవ్వ కోసం వచ్చింది, అవ్వ ఎక్కడికో బయటికి వెళ్ళింది. సర్లే అక్క మళ్ళీ రా, అవ్వ మళ్ళీ వస్తుంది అని చెప్పినాను. ఇంకా చెట్లల్లో పూలు అన్నీ చూస్తాంది అక్క. కానీ ఏం జ్యోతి పీకిళ్ళు అంటే లేదు లెక్క పీక్కుంటాలే నేను అని చెప్తాను. ఆ అక్క ఎవరు కొత్త అక్క అనుకోవద్దండి, మన వీధిలో అక్కే. మనం మరొక వీడియోలో కలుద్దాం.